హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu vlogs అండి. సో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ తీస్తున్నానండి. ఈ వ్లాగ్ అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఇప్పుడు చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఇది అయితే అందరికీ కాదండి, గేదెలు ఆవులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి యూస్ అవుతుంది అన్నమాట. మా లక్ష్మి వాళ్ళ పిల్లకైతే, అంటే మీకు చూపించాను కదా మా చిన్నోడికి అయితే వాళ్ళ అమ్మ నాకేయడం వల్ల దూడకి వెంట్రుకలు ఊడిపోయినాయి అన్నమాట. సో అవి రావడానికి నిన్న డాక్టర్ని పిలిపించాము మేమైతే. ఆయన వచ్చేసి 2 ఇంజక్షన్లు అయితే చేసి ఇంకా కలబంద గుజ్జు తీసేసి అప్లై చేయమని చెప్పారన్నమాట. దానివల్ల ఏమవుతుంది అంటే కనుక ఊడిన ఎంటుకలు ఏవైతే ఉన్నాయో అవి తొందరగా వస్తాయంట. అది దానివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదండి. మీరు దీనికి ప్రత్యేకంగా మెడిసిన్ అయితే వాడక్కర్లేదు. కలబంద గుజ్జుని రాయండి, ఎంటుకలు ఎక్కడైతే లేవో అక్కడ రాయమని చెప్పారన్నమాట. సో ఇప్పుడు నేను అది ప్రిపేర్ చేస్తున్నాను. కలబంద దూళ్ళకే కాదండి, మనకి కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, డాక్టర్ ఏం చెప్పారంటే ఊడిన చోట ఎంట్రుకలు తొందరగా వస్తాయండి అని చెప్పారు. మనకి కూడా అంతేనండి, హెయిర్కి మనం పేస్ట్ చేసి అప్లై చేసుకున్నట్టయితే ఎంట్రుకలు ఊడిన చోట తొందరగా వస్తాయన్నమాట. అలాగే చిట్లు పోతూ ఉంటుంది కదా, అవి కూడా ఉండదన్నమాట. ఇప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను ఏంటి అంతా కూడా ఈ వ్లాగ్లో చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా మా చిన్నోడికి నేను ఎలా రాస్తున్నాను అన్నది కూడా చూపిస్తాను. ఆయన నిన్న సాయంత్రం చెప్పారు ఇలాగని, అయితే మా బావ నాకు మార్నింగ్ చెప్పారనమాట, ఇలా తీయి అని చెప్పారు. నేను మర్చిపోయానండి. సో ఇప్పుడైతే తీస్తున్నాను. సో వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు వీడియోకి లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో బ్లాగ్
మీరు కూడా నాకులానే ఆలోచిస్తూ ఉంటారా? సో మీరు కూడా నాలానే ఆలోచించినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మిస్ అవ్వకుండా చూడండి.
చూడండి, నేనైతే 2 లీవ్స్ అయితే తీసుకున్నాను. ఈ 2 లీవ్స్ని కూడా మంచిగా కట్ చేసేసి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మీరు అలా కాకుండా వీటికి ఉన్న పీల్ తీసేసి గుజ్జు కూడా సపరేట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే మిక్సీ పట్టేసుకుంటానండి, చక్కగా బాగా కలుస్తుంది కదా వాడికి రాయడానికి అని చెప్పేసి. ఇప్పుడైతే నేను చిన్న చిన్న పీసుల కింద కట్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటాను. మీకు ఎలా వీలైతే అలా పట్టుకోండి. మీరు హెయిర్కి అయితే ఖచ్చితంగా యూస్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. డాండ్రఫ్ తగ్గుతుంది. ఏంటంటే మనకి డాండ్రఫ్ కంట్రోల్ అయ్యిందంటే మన హెయిర్ అయితే సూపర్ గ్రోత్ అయితే ఉంటుందండి. డాండ్రఫ్ ఉన్నా కూడా మనకి హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. అలాగే దురద ఇచ్చింగ్ అలా వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైతే డాండ్రఫ్ తగ్గుతుందో హెయిర్ ఖచ్చితంగా గ్రోత్ అవుతుందండి. సో మీరు మిస్ అవ్వకుండా ట్రై చేయండి. నేను మా దూడకి ట్రై చేస్తున్నాను ఇప్పుడు. నాకు తెలుసు అండి, నేను చాలా వీడియోస్ అయితే చేస్తున్నాను ఇంతకుముందు మన ఛానల్లో. మీరు చూడండి, చూడకపోతే వెళ్ళి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు
ఆవుదోళ్ళు కూడా పనిచేస్తాను ఇప్పటివరకు నాకు తెలియదు, అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను నేను ఇప్పుడైతే.
డాక్టరే చెప్పాడండి, ఈ గుజ్జు రాస్తే తొందరగా హెయిర్ అనేది మళ్ళీ రీగ్రోత్ ఉంటుందని చెప్పేసి.
చూడండి, నేనైతే ముక్కల్ని ఇలాగా మంచిగా మిక్సీ పట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఇలా కట్ చేసేసుకున్నాను పీసుల కింద అయితే చూస్తున్నారు కదా. నేను పీల్తోనే మిక్సీ పడుతున్నానండి. ఇవైతే ఇప్పుడు చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకుంటే చక్కగా మెత్తగా పట్టేసుకున్నామంటే మనకు పేస్ట్ లాగా అయిపోతుంది కదా. ఇది వచ్చేసి వాడికి రాయడానికి కూడా అప్పుడు ఈజీగా ఉంటుంది అన్నమాట. మనకి తొక్క లేకపోతే రాయడానికి ఈజీగా అనిపించదండి. ఇదిగోండి, నేనైతే మిక్సీ అయితే పట్టేసాను. ఇది ఇప్పుడు వచ్చేసి మా చిన్నోడికి అప్లై చేసేయడమే. గేదెలు వచ్చే టైం అయితే అయిపోయింది. ఇప్పుడు అన్నం అయితే ఉడుకుతుంది. అన్నం వచ్చేసి బయటకి అయితే వెళ్తాను. తనకి అది నాకేస్తుంది అన్నమాట, వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి పాలు తాగేసిన తర్వాత వాడు అప్పుడు రాస్తాను నేను. మా అమ్మమ్మ చూడండి ఫ్రెండ్స్, ముగ్గులు అయితే ఎలా పెడుతుందో. ఇలా ఖాళీగా ఉండకూడదు అనమాట. ఇలా ముగ్గులు పెడుతూ ఉంటుంది ఎక్కడ పడితే అక్కడ, అక్కడ ఇక్కడ. ఇదిగోండి, హాయ్ చెప్పు అమ్మమ్మ, హాయ్ చెప్పు, ఇలా చెప్పు, హాయ్ చెప్పు, ఇలా చెప్పు, హాయ్ చెప్పు,
వేసుకోనా?
హాయ్ చెప్పు, హాయ్ ఇలాగా చెయ్యి.
చెప్పనా?
బాగున్నారా అని అడుగు.
బాగున్నారా? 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 బాగున్నారా?
ఇదిగోండి, పొయ్యి అయితే అంటించేసింది అమ్మమ్మ. ఇంకా సాయంత్రం అన్నం వండే డ్యూటీ అయితే అమ్మమ్మదే. అంటే అమ్మమ్మ పొయ్యి అంటించేసి ఎసరు పెట్టి అదే అన్నం ఉడికి పొంగొచ్చే వరకు అమ్మమ్మదే డ్యూటీ అన్నమాట. ఇలా పొంగొచ్చినప్పుడు నన్ను పిలుస్తుంది, అక్కడి నుంచి నాదే డ్యూటీ. ఇంకా అమ్మమ్మ అన్నం వంచలేదండి, జస్ట్ పొయ్యి అంటించి ఎసట్లో బియ్యం వేస్తుంది అనమాట. చాలా మట్టుకి హెల్ప్ చేస్తుంది నాకు. తను అలా చేస్తూ ఉంటేనే తనకు అలా బాగుంటుంది. ఇంకా ఏంటి చేపిస్తున్నారని అంటారేమో, లేదంటే కనుక తనకు అస్సలు బాగుంటలేదు. మ్యాక్సిమం తిరిగినంతసేపు బాగానే ఉంటుంది. చూడండి ఎంత పెద్ద పుల్ల పెట్టిందో పొయ్యిలో. అన్నం ఉడికిందంటే ఇంకా అమ్మమ్మ డ్యూటీ అయిపోయినట్టేనండి. నీళ్ళకొండ వేసేసి ఇంకా పైకి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంకా కిందకి దిగదు ఇంకా రేపటి వరకును. ఇంకా అమ్మమ్మకి హెల్త్ బాగోకపోతే నేను అస్సలు కిందకి దిగనివ్వను, ఇంకా నేనే చూసుకుంటాను అంతా కూడా. మార్నింగ్ అయితే అమ్మమ్మ పిల్లలు వెళ్ళిన తర్వాతనే నిద్రలేస్తుంది. ఇంకా సాయంత్రం అయితే ఖచ్చితంగా అమ్మమ్మనే అంటిస్తుంది. బాగుంటే హెల్త్ బాగుంటే ఖచ్చితంగా అమ్మమ్మే పొయ్యి అంటిస్తుందండి. ఇలా అన్నం పొంగొచ్చేసరికి నన్ను పిలుస్తుంది. నీళ్ళకుండ అయితే వేసేసాను, అన్నం అయితే వంచేసాను చూడండి. నీళ్ళైతే కాగుతున్నాయి. కాగిన తర్వాత అందరూ వరుస పెట్టి స్నానాలు చేస్తారన్నమాట. మా చిన్నోడు, నేను చెప్పాను కదా మా చిన్నోడికి మచ్చలు వచ్చినాయి అని చెప్పేసి. వాళ్ళ అమ్మ వచ్చే టైం అయిపోయింది కదా, ఇదిగోండి ఇట్లా వచ్చేస్తున్నాయి అన్నమాట ఎంట్రుకలు ఊడిపోయి.
చెప్పు చిన్నోడు, ఏంటి మీ అమ్మ రాలేదు ఇంకానే? వాళ్ళ అమ్మ అలాగే వస్తుంది, అందుకని రోడ్డు వైపు చూస్తున్నాడు. అదిగోండి చూడండి, వాడు చేసే పనులు చాలా క్యూట్గా ఉంటాయి. వాళ్ళ అమ్మ అలా వస్తుందని చూస్తున్నాడు అనమాట. ఎంత పొద్దు అయ్యేదాకా ఎందుకు, మళ్ళీ కాల్ తీసుకుని పక్క పెట్టుకోవాలి కదా.
ఏమీ లేదు అసలు, నేను నేస్తున్నాను.
కాల్ చేయమ్మా.
మళ్ళీ రాగొస్తుంది. గేదె చాలా తిరుగుతూ రాదు గేదె ఇంకా.
లక్ష్మి కాల్ చేయి
యప్ యప్ యప్.
లక్ష్మి కాల్ తీయమ్మా. లక్ష్మి తల్లి.
అని చెప్పానా?
హే.
చిన్నడు.
మా లక్ష్మీ పాలు అయితే మేము తీసుకోమండి, మా చిన్నోడికే వదిలేస్తాము. ఇంకా పెయ్యి అయినా గిత్తదోడైనా సరే ఇంకా తీయమన్నమాట. అసలు ఎవరైనా పూజ కోసం కావాలని ఫోన్ చేస్తే మాత్రం తీసి ఉంచుతానండి. మా లక్ష్మీ పాలు అయితే నేనే తీస్తాను. మా లక్ష్మి ఎవరు తీసినా ఇచ్చేస్తాను అన్నమాట పాలు అయితే. ఇంక ఇక్కడ ఫొటోస్ కోసం ఫోజులు ఇచ్చింది మా లక్ష్మి అయితే. ఇంకా హనీ అయితే వచ్చేసింది, ఇంకా పండు అయితే రాలేదు. రాగానే స్నాక్స్ అడుగుతాడు అన్నమాట. ఇంకా పిల్లలిద్దరూ కూడా స్నాక్స్ అడుగుతారు. ఇంకా ఫ్రూట్స్ అయితే అస్సలు తినట్లేదండి. ఇంట్లో యాపిల్స్ ఉన్నాయి, అస్సలు తీసుకుని తినట్లేదు. ఇంకా కట్ చేసి పెడితే అయినా తింటారేమో అని చెప్పేసి నేను కట్ చేస్తున్నాను అన్నమాట. వాళ్ళు మిర్చి లాంటివి ఎక్కువ తింటారండి, ఫ్రూట్స్ అసలు తినట్లేదు అన్నమాట. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇష్టంగా తింటారు. ఇంకా యాపిల్ దానమ్మ అయితే పెద్దగా తినరు అన్నమాట. ఇంట్లో ఉన్నాయి కదా అలా కోసి పెడితే అయినా తింటారేమో అని చెప్పేసి కోస్తున్నాను ఇక్కడ నేనైతే. ఇంకా నేనైతే ఇందాక పానీపూరి వచ్చిందండి, హనీ నేను తినేసాము. ఇంకా వాడికి వాళ్ళ డాడీ కోసం పార్సల్ అయితే తీసుకున్నాను నేనైతే. ఇంకా పానీపూరి అయితే ఇష్టమేలండి, తింటాడు వాడైతే. ఇంకా వాళ్ళ డాడీ తినేశారు. ఈ పానీపూరి అయితే వాడి కోసం వెయిట్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా రాగానే తింటాడు వాడైతే. పానీపూరి అయితే ఇష్టమేలండి, తింటాడు. ఈ చూడండి స్వీట్ అయితే ఎంత ఎర్రగా కనిపిస్తుందో కదా. సో మీ పిల్లలు ఇష్టంగా ఏం తింటారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా బావ అయితే వచ్చేసారు కదా, ఇంకా టీ అయితే పెడుతున్నాను ఇక్కడ. ఇంకా మధ్యాహ్నం ఉండరు కాబట్టి సాయంత్రం వచ్చిన తర్వాతనే టీ పెట్టిస్తాను. ఏ టైం అయినా సరే టీ అయితే ఖచ్చితంగా తాగుతారండి. ఇంకా ఇప్పుడైతే నేను టీ పెట్టిస్తున్నాను. ఇంకా చాలా పనే ఉంది. నేను 4 గంటలకి స్టార్ట్ చేస్తే నాకు పని అయ్యేసరికి 8, 8:30 అయితే అవుతుందండి. ఈలోగా నేను ఎన్ని పనులు చక్క పెట్టుకున్నానో ఈరోజు మీకు వీడియోలో చూపించాను కదా క్లియర్గా. నాకు రోజు ఇలానే ఉంటుందండి పని అయితే. ఇంకా గిన్నెలు తోమాలి, ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత నీళ్ళు తోడాలి, అన్నీ చాలా ఉంటుంది. ఇంకా అన్నీ.
మందు.
చిన్నడు
లక్ష్మి చూడ చేస్తుందా ఏం రాస్తున్నారని అక్కడ రేగిపోయింది కదా, అది పోతకే ముందు రాస్తున్నారు అంతే. సరేనా?
ఎంత అందంగా రాయించుకుంటున్నాడు.
చల్లగా ఉందేమో ఎరా.
కుదిరేను బిడ్డ.
ఈరోజు వచ్చేసి కర్రీ పప్పు బీరకాయ చేశాను కదండి. దాంట్లో నంచుకోవడానికి ఇప్పుడు అప్పడాలు అయితే వేపుతున్నాను. ఇంకా మా వాళ్ళకి అప్పడాలంటే చాలా ఇష్టం అండి. అవంటే ఇంకేం అక్కర్లేదు అన్నమాట, చక్కగా తింటారు. ఇంకా వాళ్ళ కోసం అయితే వేపుతున్నాను. అందరూ స్నానాలు చేసి అయితే వచ్చేసారు. మా పిల్లలకి ఏది ఇష్టమైతే నేను అదే చేస్తానండి. వాళ్ళకి అప్పడాలంటే ఇష్టం కాబట్టి నేను మార్నింగ్ అయితే వేపలేదండి. ఇంకా సాయంత్రం అయితే అందరం తింటాం కాబట్టి ఇంక ఇప్పుడు వేపుతున్నాను అన్నమాట. వాళ్ళు వేపిన స్కూల్కి కాలేజ్కి పట్టుకెళ్ళమన్నా తీసుకువెళ్ళారన్నమాట. సాయంత్రం తింటాంలే అని చెప్తారు. అందుకని ఇంకా సాయంత్రం అయితే వేపుతున్నాను. ఇలా మేమైతే ఈరోజు ఇలా కంప్లీట్ చేస్తామండి మా భోజనం అయితే. సో మీరేం తిన్నారో నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.